Hi viewers, ఈ మధ్య సోషల్ మీడియా వల్ల కొంతమంది ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు పడుతున్న ఇబ్బందులు చూసి నాకు కూడా ఎందుకో మిగతా వల్ల మనం వీడియోలు చెయ్యం, కానీ ఎక్కువ వద్దు అలా వీడియోలు అనిపించింది. అందుకని Hema గురించి చాలా విషయాలైనా సరే టచ్ చేయబుద్ది కావట్లే నాకు, కానీ ఒక్క టచ్ చేస్తా. ఎందుకంటే Hema సినిమాల్లో నటిస్తుంది కానీ సినిమాలు చూడట్లేదే నాకు అనిపించింది. సినిమాలు చూసే వాళ్ళకి ఏమాత్రం కొంచెం బుర్రున్నా, అరే మనం ట్రావెల్ చేసిన ఫ్లైట్ టికెట్లు ఉన్నాయి, అండ్ మనం ఎక్కడికి వెళ్ళామంటే మన కాల్ డేటా మనం ఏమంటారు ఫోన్ సిగ్నల్స్ వారీగా ఆ సెల్ టవర్స్ ఆధారంగా బేస్ చేసుకొని, అండ్ మోరార్ ఏకంగా ఆ రేవ్ పార్టీలో దొరికున్నాం, పేరు మాత్రం కృష్ణవేణి చెప్పినంత మాత్రాన మన ఫేస్ అదే కదా, సో దొరికిపోతాం కదా అని ఆలోచించుకునేటట్టయితే ఏ మాత్రం Hema నేను రేవ్ పార్టీలో లేను, నేను హైదరాబాద్ ఫామ్ హౌస్లో ఉన్నాను, చిల్ అవుతున్నా ఫ్రెండ్స్ అంటూ మోసపూరితమైనటువంటి వీడియో చేయదు. ఆ తర్వాత ఆ రేవ్ పార్టీ నాకు సంబంధం లేదు, హైదరాబాద్ చికెన్ బిర్యానీ వండుతున్నా అంటూ హడావుడి చేయదు, సైలెంట్గా ఉండేది. ఇలా ఏ మాత్రం సినిమాలు చూసే నాలెడ్జ్, సినిమాలు చూస్తే ఆ సినిమాల్లో ఉండే మొత్తం చూస్తే ఈజీగా వద్దురావు దొరికిపోతాం, సైలెంట్ అయ్యారు. ఇప్పుడు పోలీసులు ఎఫ్ఐఆర్లో హెబ్బగుడి పోలీస్ స్టేషన్ మొత్తం విచారణ జరుగుతుంది బెంగళూరు దగ్గర. వాళ్ళు చెప్పేదాని ప్రకారం accused one Vasu, accused two వచ్చేసి ఇంచా పార్టీ మొత్తం ఎవరు చూస్తే అరుణ్, ఇక అక్యూజ్డ్ త్రీ వచ్చేటప్పటికి నా నాగబాబు, అక్యూజ్డ్ ఫోర్ వచ్చేసి రణధీరు, అక్యూజ్డ్ ఫైవ్ వచ్చేసి మహమ్మదు, అక్యూజ్డ్ సిక్స్ వచ్చేసి గోపాల్ రెడ్డి రిసార్ట్, అక్యూజ్డ్ సెవెన్ వచ్చేసి అరవై ఎనిమిది మంది అబ్బాయిలు. అక్యూజ్డ్ సెవెన్ వచ్చేటప్పటికి accused five sorry accused six వీళ్ళు కదా, accused seven accused eight last ఇంకా ముప్పై మంది మహిళలు. చూడండి, ఇప్పుడు Hema కూడా ఇప్పుడు అందులో ఉన్నట్టు అక్యూజ్డ్లో పోలీసులు ఎలా వెళ్ళారంటే మనం నిన్న మనం డిస్కస్ చేసాం, దిక్కుమాలిన దరిద్రమైన భారీ సౌండ్లు పెడుతూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది కలిగి వాళ్ళు పోలీసు కంప్లైంట్ చేస్తే వాళ్ళు వచ్చారే పక్క సమాచారంతో అని. ఇక ఆ వేలో అప్పటికే కొంతమంది పార్టీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. Sunset sunrise party, Vasu birthday అన్నట్టు నిన్న మొన్న మనం యాభై లక్షలు మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు పోలీసులు మొత్తం ఇన్వెస్టిగేషన్ చేస్తున్న మూమెంట్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆ గ్రూపుల వారీగా వచ్చిన వాళ్ళకి యాభై లక్షలు అన్నట్టు పెట్టుకున్నారట, సింగిల్గా వచ్చినటువంటి వాళ్ళకి రెండు లక్షలు అన్నట. ఓకేనా? సో ఇప్పుడు పాయింట్ ఏంటి, పోలీసులు వెళ్ళిన తర్వాత మొత్తం చెక్ చేస్తున్న మూమెంట్లో పట్టుబడింది ఏంట్రా బాబు అంటే ఈ ఎండిఎంఏ, ఈ డ్రగ్స్కి సంబంధించి ఒక పార్ట్ ఒకటి అనుకుంటా అది అది వచ్చేసి పిల్స్ అంటే చిన్న చిన్న మాత్ర టైపు, తర్వాత క్రిస్టల్స్ గుళికల టైపు, తర్వాత ఐదు వందల రూపాయల ప్యాకెట్లో ఐదు రూపాయల నోట్లు కదా దాంట్లో మళ్ళీ ఈ పొడి అంటే ఏదో దేవుడు ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా వేరే కూడా డ్రగ్స్ ఇవి. ఈ రణధీర్ అనేవాడు అక్యూజ్డ్ ఫోర్ ఉన్నాడే, అతని దగ్గర అతని కారులో డ్రగ్స్.
రిమైనింగ్ వాళ్ళ దగ్గర చెక్ చేసుకుంటే ఆల్రెడీ వాళ్ళు డ్రగ్స్ వాడేసి ఉన్నారు. ఇలా అబ్బాయిలకు టెస్ట్ చేసినప్పుడు యాభై తొమ్మిది మంది అబ్బాయిలు డ్రగ్స్ తీసుకున్నారు. అమ్మాయిలు వచ్చేసి యాభై తొమ్మిది, ఇది ఒక ఇరవై ఏడు, ఇరవై ఏడు మంది అమ్మాయిలు. అంటే అమ్మాయిలు అటెండ్ అయింది ముప్పై మంది, ముప్పై మందిలో ఆల్రెడీ ఇరవై ఏడు మంది డ్రగ్స్ తీసేసుకున్నారు. అబ్బాయిలు అటెండ్ అయింది more than eighty something else, అందులో యాభై తొమ్మిది మంది డ్రగ్స్ తీసుకున్నారు. ఒక రకంగా పర్సంటేజ్ వైజ్ చూస్తే అబ్బాయిలకు కొంచెం తక్కువ తీసుకున్నట్టు డ్రగ్స్. ఈ కింద చెప్తున్నట్టుగా హేమకు సంబంధించి నేను అక్కడ లేను, హైదరాబాద్ ఉన్న చిల్లు అవుతున్నట్టు హడావుడి చేసింది కదా. శనివారం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాలకి హైదరాబాద్ నుంచి బెంగళూరుకి ఫ్లైట్. బెంగళూరులో మూడుంబావుకి ల్యాండ్ అయింది. అక్కడి నుంచి ఆమె డైరెక్ట్గా ఆ రిసార్ట్కి వెళ్ళింది. I mean ఆ క్లబ్ ఫామ్ హౌస్గా దీనికి ఆడికి వెళ్ళింది. నైట్ అంతా హ్యాపీగా ఎంజాయ్ చేసింది. ఇదంతా పద్దెనిమిది తారీఖు. పంతొమ్మిది నైట్ మొత్తం ఇంకా పార్టీ. ఆ పద్దెనిమిది నైట్ నుంచి పంతొమ్మిది మొత్తం ఇంకా పార్టీ. క్లియర్గా ఎంత ఎవిడెన్స్ కనిపిస్తూ ఉన్నా ఎందుకు మరి ఆ రకం చేసిన అసలు ఆమె? సినిమాలు చూసారు, నేను ఇందాక అదే చెప్పింది, బేసిక్ నాలెడ్జ్ అనమాట. మనం ఎక్కడికైనా వెళ్ళి నేను కాదని అంటున్నప్పుడు నువ్వు అక్కడి నుంచి పారిపోతాను అనుకో, నువ్వు అక్కడే ఉన్నావే. ఎప్పుడైతే ఆమె వీడియో రిలీజ్ చేసిందో నేను కాదు, ఇదిగో నేను ఫామ్ హౌస్లో ఉన్నానని చెప్పేసి, అది ఎప్పుడైతే బయటకు వచ్చిందో పోలీసులు చెక్ చేసుకున్నారు, ఇదేంటి ఇక్కడున్న పర్సన్ అక్కడ ఉంది ఏంటి అని అనుకొని చూస్తే ఆ ఫామ్ హౌస్ ఈ ఫామ్ హౌస్ ఒకటే, కాకపోతే బెంగళూరు నుంచి చేసి హైదరాబాద్ ఉన్నానని చెప్పేసి చెప్పింది. ఇక్కడ కృష్ణ అని చెప్పింది, అక్కడ Hema అని చెప్పి. అసలు ఎందుకు ఇంత ఇదిగా చేసుకుంది అసలు ఈమె? ఈ వీడియో కూడా మెయిన్ ఇంట్రెస్ట్ ఇదేనండి. నేను Hema గురించి నెగిటివ్గా వద్దు, నా మనకొద్దు, ఆమె బాగుండాలని కోరుకుంది, నా ఫ్యామిలీ ఉంది, ఓకే. అండ్ ఆల్రెడీ ఎక్యూజ్డ్గా చేర్చిన వీళ్ళు నేరస్తులుగా కాదు అన్నట్టు వారి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించేస్తారు. నేను మెయిన్ చెప్తుంది ఏంటంటే, మీలో ఆడవారు కానీ మగవారు కానీ చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఏదైనా ఒక తప్పు చేస్తే దానికి కట్టుబడి ఉండండి. తెలివి చేశారో తెలియ చేశారో తెలిసి చేశారో ఎస్ చేసాం, సో అండ్ సో రీజన్స్ చెప్పాలి, అంతే తప్ప నేను కాదు, నేను ఆడలేను, నా సంబంధం లేదు వాదిస్తూ పోతూ ఉంటే పోలీసులు కావచ్చు, లేదన్నప్పుడు మిమ్మల్ని గమనిస్తున్న వాళ్ళకి కావచ్చు, మీరు తక్కువ అవటం తప్ప మీ వాల్యూ పడిపోవడం తప్ప ఇంక వేరేది ఉండదు. మీకు అర్థమవుతుందా? దానికోసం వీడియో మరలా చెప్తున్నా. ఆషీరాయ్ ఆ పిల్ల కూడా నేను అమ్మాయిని, నేను ఎదుగుతున్నాను, నన్ను నా ఎదుగుదల తట్టుకోలేక ఇలా అంటున్నారు, నాకు సపోర్ట్ రండి ఫ్రెండ్స్ అంటాడు. నేను రీల్స్ చూడను కానీ ఇప్పుడు అన్న ఎవరన్నా సరదాగా మీమ్స్ చేసి పెడతా ఉంటారు ఫేస్బుక్లో. అప్పుడు అనమాట ఎవర్రా వీళ్ళంతా అనుకుంటుంటే బయట ఏదో ఒకటి చేసేసి పబ్లిసిటీ తెచ్చుకొని హడావుడి చేసే బ్యాచ్ బాబీలని అప్పుడు అర్థమైంది నాకు. జనాలు అలా సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళని, లేదన్నప్పుడు మనం ఏం చేసినా సరే జనాలు ఎంకరేజ్ చేస్తారని అనుకుంటారు, ఇంక వాళ్ళకి తెలియాలి. సో మరలా చెప్తాను గుర్తుంచుకుంటే, దయచేసి మీరు తెలుసో తెలియక ఒక పొరపాటు ఒక తప్పు చేస్తే దాన్ని కట్టుబడి ఉండండి, అంతే తప్ప దాన్ని ఏదో ఒక విధంగా చెడిపేద్దాం, దాన్ని ఏదో ఒక విధంగా మేనేజ్ చేద్దాం, అసలు మనం కాదన్నట్టు హడావుడి చేద్దాం చూస్తే ఒకటికి రెండు, రెండుకు నాలుగు, నాలుగు ఎనిమిది తప్పులు అవుతాయి తప్ప వేరేది కాదు. అడ్డంగా ఇప్పుడు Hema విషయంలో అలాగే ఆమె పరువు అయితే పోయింది.